హాయ్ అండి, హలో, నమస్తే, welcome to rainbow channel. ఈరోజు మనం భీమవరంలో పిఎస్ఎం గర్ల్స్ హై స్కూల్లో ఉన్నామండి. ఈరోజు స్కూల్లో టాపిక్ ఏంటంటే ప్రపంచ పర్యావరణ దినోత్సవం. అంటే ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవ వేడుకల్లో భాగంగా ఈరోజు పిల్లలకు అసలు చెట్ల వలన ఉపయోగాలు ఏంటి, చెట్ల వలన మనకొచ్చే లాభాలు ఏంటి, అసలు చెట్లు ఉంటే మనం ఎలా ఉంటాము, చెట్లు లేకపోతే మనం ఎలా ఉంటాము అనేది పిల్లల్లోకి అవగాహన కార్యక్రమాన్ని ఈ రోజు అన్న రోజు నిర్వహిస్తారనమాట. మనం ఎలా అయితే రోజు శ్వాస తీసుకుంటూ బ్రతుకుతున్నామో అలాగే ఎక్కడి నుంచి శ్వాస తీసుకుంటున్నాం మనం, అసలు శ్వాస అనేది మనకి ఎక్కడి నుంచి వస్తుంది, మనం ఈ ఊపిరి ఇలా ఆడడానికి కారణం ఏంటి, ఇలా మనకి అంటూ మనకి మనకంటూ కొంచెం అవగాహన ఉంది. చాలామంది మాత్రం మొక్కలు పెంచడంలో చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారని అంటాను. చాలామంది కూడా టవర్స్ పైన, బిల్డింగ్స్ పైన కానీ చిన్న చిన్న చెట్లు నాటడం కానీ ఇవన్నీ చేస్తున్నారు. చాలా సంతోషం అండి. ఇంకా పిల్లల్లో చాలా అవగాహన కల్పించడానికి ఇటువంటి కార్యక్రమాలు అనేవి చాలా ముఖ్యంగా చేయాలి అని నేను అంటాను. ఎందుకంటే ఇలాంటివి చెప్తేనే రేపటి తరాలకు మనం ఒక మంచి ఆరోగ్యాన్ని ఇస్తాము అనే నమ్మకం మనకి కలుగుతుంది. అది మన బాధ్యత కూడా అని నేను అంటానండి. సో ఇలాంటి మంచి కార్యక్రమాన్ని, మంచి సందేశాలని రోజు ఎప్పటికప్పుడు పిల్లలకి చెప్తూ మనం కూడా ఒక బర్త్డే వచ్చినప్పుడు ఒక మొక్క గిఫ్ట్గా ఇవ్వడం అనేది స్టార్ట్ చేసుకుంటే చాలా కొన్ని లక్షల మొక్కలు అవుతాయని నా ఉద్దేశం. నాకు తెలిసిన ఒక మంచి కవిత మీకు చెప్పబోతున్నానండి. చెట్టే దేశ ప్రగతికి మెట్టు, చెట్లు లేకపోతే ప్రాణవాయువుకు ఏర్పడుతుంది లోటు, చెట్లు ఎక్కువ నరకడం వలన వాతావరణానికి ఏర్పడుతుంది చేటు, ప్రకృతి సమతుల్యతను కాపాడడంలో చెట్ల పాత్ర మేటి అని తెలుసుకుని చెట్ల ప్రాధాన్యత చెప్పుకుందాం చాటి, కాపాడుకుందాం పర్యావరణాన్ని ప్రతి ఒక్కరం చెట్లను నాటి.
చెట్ల
యొక్క ప్రాముఖ్యత ఎంతుంటుందో తెలుసా అండి? చెట్లు ప్రకృతి సంపాదించిన అమూల్యమైన వరం అని చెప్పుకోవచ్చు. భూమిపై చెట్ల వలన పచ్చని వాతావరణం నెలకొంటుంది. చెట్లు మనుషులకు చాలా రకాలుగా ఉపయోగపడతాయండి. చెట్ల వలన గాలి, నీడ, ఆహారం మరెన్నో లభిస్తాయి. చెట్ల నుండి పండ్లు, కూరగాయలు కూడా, అంటే ఆహార పదార్థాలు కూడా లభిస్తాయన్నమాట.
చెట్లు
మాట్లాడవు కానీ పలకరిస్తాయటండి. చల్లని గాలితో, చక్కని నీడతో అలరిస్తాయట.
కనికరిస్తాయట. నిరంతరం నిలబడి ఉండి సహనాన్ని ప్రదర్శిస్తాయట. ఈశ్వరుణ్ణి లోకంలో తమ ఉనికిని కరువు కారాదని, మమతానురాగాలకు మరువు కానివ్వద్దని, అడుగంటిపోతున్న ప్రేమ ఆప్యాయతలను విత్తులుగా వర్షించమని, సిరి సంపదలు కొరువైన మమతలు మణిగాని నెలకొల్పమని ప్రార్థిస్తున్నట్లు అగుపిస్తాయట. మనిషి సంపాదన లక్ష్యంగా వేసే అడుగులలో రవ్వంత కాలాన్ని వేచేస్తే చెట్లు నాటొచ్చు, వ్యాధి నుండి సులువుగా తప్పించుకోవచ్చట. వృక్షో రక్షతి రక్షితః అంటూ అంటుందటండి. కడుపు నింపే కూడు నేనే, నీడనిచ్చే గూడు నేనే, నువ్వు కట్టే బట్ట నేనే, ఆయువు నేనే, ప్రాణవాయువు నేనే, ఆడే నేనే, పాడే నేనే, నిన్ను కాల్చే కట్టే నేనే, నేను తరువుని నీ బ్రతుకు దెరువుని, కనువిప్పి కాంచారా ఒక్క మొక్కనైనా పెంచారా అంటుందట చెట్టు. జన్మంతా మోసే నేల తల్లి రుణం ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేమంటారు కదండి. ఒక చిన్న మొక్కని నాటి నేలమ్మ ఆయుష్ను కాపాడి కొంచెమైనా రుణం తీర్చుకుందాం మనం, ఓకేనా? మానవ జాతికి చెట్లు ఎంత మేలు చేస్తున్నాయో తెలుసుకుంటే చాలా ఆశ్చర్యం వేస్తుందని, చెట్ల వలన మనం పొందే లాభాలు తెలుసుకుందాం. రెండు రెండు పెద్ద చెట్లు ఉన్నాయనుకోండి, రోజుకు నలుగురున్న కుటుంబానికి సరిపడగా ప్రాణవాయువును ఇస్తాయటండి. ఒక పెద్ద చెట్టుకు రెండు నుండి నాలుగు లక్షల ఆకులు ఉంటాయట. ఇవన్నీ కూడా వడబోసే ఫిల్టర్ లాగా పనిచేస్తాయటండి. అంటే గాలిని శుభ్రపరుస్తాయన్నమాట. ఒక ఎకరం విస్తీర్ణంలో దట్టంగా ఉండే చెట్లు ఏటా పదమూడు టన్నుల దుమ్ము ధూళిని తొలగిస్తాయట. వామ్మో! చెట్లు లేని రోడ్ల దగ్గర మాత్రం లీటరు గాలిలో పది నుండి పన్నెండు వేల ధూళి కణాలు ఉంటే, చెట్లు ఉన్న రోడ్ల దగ్గర మాత్రం మూడు వేలే ఉంటాయటండి. చెట్టు సహజమైన
ఉత్తమ అధికారిణి శ్రీమతి జి నాగమణి గారిని మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వేదికపైకి ఆహ్వానిస్తున్నాను. అలాగే పశ్చిమ గోదావరి విద్యా రథసారథి చిరునవ్వుతో పని చేయించుకుంటూ నెమ్మదిగా అగ్రభాగాన నిలబడుతున్న మన Samagra Shiksha additional project coordinator Shri P Shyamasundar గారిని సవినయంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాను. భీమవరం డివిజన్ ఉప విద్యాశాఖాధికారి శ్రీ డి శ్రీరామ్ గారిని హృదయపూర్వకంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాను.
పిలుస్తాం. అలాగే సేవకు నిలువెత్తు రూపం, సహాయానికి ప్రతిరూపం. భీమవరంలో రంగసాయి పేరు చెబితే తెలియని వారు ఉండరు, ఆయన సేవలను ఉపయోగించుకోని వారు ఉండరు అంటే అతిశయోక్తి లేదు. శ్రీ చెరుకువాడ శ్రీ రంగసాయి గారిని హృదయపూర్వకంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాను. అలాగే Bhimavaram M E O one Shri N Srinivasarao గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాను.
మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. మన పిల్లల ఆరోగ్యాల కోసం మనం మొక్కల పెంపకం మీద అవగాహన కార్యక్రమాలని నిర్వర్తించి ఇలాంటి మంచి మంచి కార్యక్రమాల్ని చేపడదాం.
భీమవరం ఎంఈఓ టూ శ్రీ వేండ్ర వెంకటేశ్వరరావుని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాను. అలాగే రమేష్ గారిని రమేష్ గారిని కూడా హృదయపూర్వకంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాను.
వాళ్ళ భవిష్యత్తు కూడా ఆరోగ్యంగా ఉండేలా చేద్దాం.
లయన్స్ క్లబ్ చైర్మన్ శ్రీ రమేష్ గారిని కూడా, రెడ్ క్రాస్ చైర్మన్ గారిని హృదయపూర్వకంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాను.
సర్వే జనా సుఖినో భవంతు. వృక్షో రక్షతి రక్షితః. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.
అలాగే మన సమగ్ర శిక్ష ఎంఐఎస్ సుబ్రహ్మణ్యం గారిని, సమగ్ర శిక్ష ఏఎస్ఓ ఏలూరు శ్రీనివాస్ గారిని, చంద్రశేఖర్ గారిని అందరినీ కూడా హృదయపూర్వకంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాను.
Thanks for watching.
అలాగే అందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ పర్యావరణ దినోత్సవం గురించి ఒక రెండు మాటలు మాట్లాడి మిగిలిన కార్యక్రమాన్ని ముఖ్య అతిథి గారికి, ఏపీసీ గారికి
సైన్స్ టీచర్ లాగా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు. మనం అన్నీ తెలుసుకుంటున్నాం కానీ will be collapsed. అలాంటిది మన పర్యావరణం కూడా. అందులో ఏ భాగాన్ని మనము మా సరి చేయలేకపోయినా ఏ భాగాన్ని మనకు మొత్తానికి పడుతుంది. అందుకని మనం ఈ పర్యావరణాన్ని పరిరక్షించుకోకపోతే అసలు హ్యూమన్ లైఫ్ హ్యూమన్ లైఫ్ అనేది ఉండదు ఇంక భూమి మీద. అందుకని అతి జాగ్రత్తగా ఉండాలి. దానికి ఒకటే పరిష్కారం, మొక్కలు నాటడం. ఎక్కడ ఏ మాత్రం అవకాశం ఉన్నా మనం మొక్కలు నాటడం వల్ల ఆ మొక్కల నుంచి వచ్చే ఆక్సిజన్ వల్లే మనం బతకగలుగుతాం.
తీసుకొచ్చి స్కూల్లో నాటి మీ ఇంటర్వెల్ టైంలో డైలీ ఆ మొక్కకి నీళ్ళు పోయండి. మీరు చేసే మంచి పని అదే. ఈ రోజు ఈ ఒక్క రోజు కాకుండా మీ బర్త్డేస్ రోజు, మీ ఇంట్లో మీ మదర్ బర్త్డే, మీ ఫాదర్ బర్త్డే ఉంటుంది కదా, ఆ రోజు ఒక మొక్క తీసుకోండి. మీ స్కూల్లో బోల్ ఉంది, ఖాళీ ప్లేస్ ఉంది కదా, ఒక చోట ఎంచుకోండి, మేడం అడగండి, మేడం తీసుకొచ్చి ఆ మొక్క నాటండి. డైలీ ఇంటర్వెల్ టైంలో నీళ్ళు పోయండి. అది మీరు చేసే మంచి పని. అది అది చాలా సాటిస్ఫాక్షన్ ఇస్తుంది మీకు. అది చేస్తే ఎన్విరాన్మెంట్ కాపాడిన వాళ్ళు అవుతారు. Thank you.
సమక్షంలో పర్యావరణ ప్రతిజ్ఞ అనేది
పశ్చిమ గోదావరి జిల్లా విద్యాశాఖ రథ సారథులు ఆర్జేడీ గారు, అలాగే సర్వశిక్ష పర్యావరణ దినోత్సవం సందర్భంగా దీనిలో రెడ్ క్రాస్ కూడా భాగస్వామ్యం కల్పించినందుకు జిల్లా విద్యాశాఖ.
యాభై సంవత్సరాలుగా భీమవరం మరియు భీమవరం పరిసర ప్రాంతాల్లో తన సేవలను విస్తరిస్తూ శ్రీ విజ్ఞాన వేదిక ద్వారా అనేక కార్యక్రమాలు చేస్తూ మరి మేధావుల్ని, టీచర్స్ని, గొప్ప గొప్ప వాళ్ళని సన్మానిస్తూ ఉగాది పురస్కారాలు ఇస్తూ భీమవరం అంటే రంగసాయి, రంగసాయి అంటే భీమవరంగా మారినటువంటి చెరుకువాడ రంగసాయి గారిని విలువైన సందేశాల కోసం కోరుతున్నాను.
మేడం అందరూ కూడా అధికారులుగా వచ్చారు ఇక్కడికి. పర్యావరణం మీద అనేక కార్యక్రమాలు నిర్వహించారు, సమాజానికి ఆదర్శంగా నిలిచారని గ్యారంటీ ఇస్తున్నాను. అందుకని భీమవరంలో దాతలు సంపూర్ణంగా ఏ కార్యక్రమం పెట్టినా సహకరిస్తారు. ఇప్పుడు చూడండి, ఇండియన్ రెడ్ క్రాస్ వారు ఎన్ని మొక్కలు కావాలన్నా ఇస్తానని చెప్పారు. అలాగే భీమవరంలో ఇటువంటి చేయడానికి కారణం ఏంటంటే ఈ బాలబాలికలు, అన్ని హై స్కూల్స్ బాలబాలికలు, ప్రైవేట్ స్కూల్స్ బాలబాలికలు అందరూ కూడా నేనే సాక్ష్యం మేడం గారు, వాళ్ళందరూ సామాజిక కార్యక్రమాలు ఉంటారు. ఇప్పుడు చిన్న కాంపిటీషన్ పెడతాను మీకు. వచ్చే ఆ డిఓ గారుగా ఇక్కడికి వచ్చినప్పుడు శ్యామసుందర్ గారు మా పిల్లలు గుడ్డ సంచులు ప్రతి వాళ్ళు కూడా ఇంటి దగ్గర కుట్టించుకుని ఇక్కడ పట్టురావాలి. అలా.
Ramavathi, I'm studying tenth class in P S M Girls High School. ఈరోజు మీ అందరికీ వచ్చిన ప్రతి ఒక్కరికి పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు. నేను మీ ముందుకు ఎందుకు వచ్చానంటే పర్యావరణం చెప్పడానికి వచ్చాను. అసలు పర్యావరణం అంటే ఏంటి ఒకసారి ఎవరికైనా తెలిస్తే చెప్తారా? గాలి, నేల, నీరు, వాతావరణం ఇవే కాకుండా మనతో నివసిస్తున్న మొక్కలు, చాలా చాలా రకాలు, రకరకాల జంతువులు, వీటిని అన్నిటిని మనం కాపాడుకోవాలంటే, మన భూమిని మనం రక్షించాలంటే ఎంతో పట్టుదలతో ఎంతో పట్టుదలతో మనం సాధించాలి.
అలంకరించిన పెద్దలకు నా నమస్కారాలు. విద్యార్థులకు పర్యావరణ రక్షణ శుభాకాంక్షలు. పర్యావరణంను పరిరక్షిద్దాం, నిండు నూరేళ్ళు జీవించేద్దాం. పర్యావరణంను పరిరక్షిద్దాం, నిండు నూరేళ్ళు జీవించేద్దాం. రంగురంగుల పూల మొక్కలు, చెంగు చెంగునెగురు జీవరాశులు, పచ్చ పచ్చని వృక్షజాతులు, అద్దెలే అవనికి అపురూప అందాలు. రంగురంగుల పూల మొక్కలు, చెంగు చెంగునెగురు జీవరాశులు.
ఆర్జేడి మేడం గారు అంటే ఆవిడ్ని చూసి మీరు ఏం నేర్చుకోవాలంటే మనము కూడా ఆ స్థాయికి వెళ్ళాలి అన్నటువంటి విషయం ఒక్క నిమిషంలో మీరు గ్రహించి దానికి కావలసినటువంటి తపనని మీ గుండెల్లో నింపుకొని మీరు ఎల్లవేళలా కృషి చేయాలి. అవుతుంది భవిష్యత్తు బిడ్డల బ్రతుకు బరువు, పర్యావరణాన్ని రక్షించమని దిక్కులు పెక్కటిల్లేలా అరువు. మీరు అరవాలి గట్టిగా. దేనికోసం? మన చుట్టూరు ఉన్నటువంటి ప్రకృతి కోసం. మీరు వాడేటువంటి ప్లాస్టిక్ను మానండి. ఎవరు పడితే వాళ్ళు మామిడికాయలు, కూరగాయలు ఏది కావాలన్నా మీ తల్లిదండ్రులకు ముందు చెప్పాలి, నాన్న నువ్వు ఒక సంచి తీసుకెళ్ళు, దాంట్లో ప్లాస్టిక్ కవర్లు లేకుండా అన్ని సరుకులు తీసుకురా, అది చాలు, చాలా వరకు ప్రపంచం బాగుపడద్ది. ఓకేనా? సో పెట్టాము, దాని ఖరీదు లక్ష రూపాయలు. అది బోన్సాయి మొక్క, దాని వయసు పదిహేను సంవత్సరాలు. అది చింత చెట్టు, స్వీట్ టామరిండ్. అంటే దాన్ని అంత అందంగా జాగ్రత్తగా పెంచినందుకు దాని ఖరీదు అది. అలాగే మీరు కూడా జాగ్రత్తగా పెరిగితే మీ విలువ కూడా అంత మంచిగా పెరుగుతూ ఉంటుంది. సో ఈ అవకాశం ఇచ్చినటువంటి
స్కూల్ హెచ్ఎం గారికి, రంగసాయి గారికి, వీళ్ళందరికీ కూడా నమస్కారాలండి. ఈరోజు చక్కగా ఈ కార్యక్రమం మన ఆర్జేడీ గారి సమక్షంలో.
Thank you sir. Paschima Godavari జిల్లా సమగ్ర శిక్ష additional project coordinator Shri P Shyam Sundar గారిని తమ విలువైనటువంటి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
కూడా చాలా చక్కగా చేస్తున్నారు మేడం. మరి మన మేడం గారు ఈరోజు మన సమక్షంలో ఈరోజు ఉండడం అనేటువంటి చాలా సంతోషం. మరి జూన్ ఐదో తారీఖు అనగానే ప్రపంచ పర్యావరణ దినోత్సవం, రియో డిజైనరీ.
నమస్కారం. ఈరోజు చాలా శుభదినం. ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈనాటి కార్యక్రమానికి చక్కటి వేదికనిచ్చిన పాఠశాల ప్రధానోపాధ్యాయుల వారికి, అలాగే మరి ఏపీసీ అడిషనల్ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ గారు గత కొద్ది సంవత్సరాలుగా ముందుండు ముందుండి రాష్ట్రంలోనే మంచి పేరు తెచ్చుకున్న ఏపీసీ గారికి, అలాగే పెద్దలు గౌరవనీయులు అందరూ మీరు చెప్పారు, మంచి సామాజికవేత్త, ఎలాంటి అవసరం ఉన్నా కూడా ఒక మొక్కలు నాటాలన్నా, లేకపోతే పర్యావరణాన్ని పరిరక్షించాలన్నా, లేకపోతే ఒక సమాజంలో ఒక చక్కటి మార్పును తీసుకురావాలన్నా నేను ఎప్పుడు కూడా మీకు సపోర్ట్గా ఉంటానని చెప్పేసి ఇప్పుడు రంగసాయి గారు గట్టి క్లాప్స్ కొట్టాలి. అలాగే అలాని చెప్పిన మన రెడ్ క్రాస్ చైర్మన్ గారికి, లయన్స్ చైర్మన్ గారికి, అలాగే డివైఓస్కి.
I pledge to make
చెట్లు, పచ్చని చెట్లు. మేడం గడ్డొచ్చారు, కొద్దిగా ఎలా వస్తే ఫోటో తీస్తారు. అది పైన తీయండి, మేము ఉన్నాం ఫోటో. బాబాయ్ అదిగో రామకోట సార్ కొద్దిగా ఎలా ఉండి ఎలా ఉండి మీరు ఆ మేడం గారు నుంచోండి మీరు. ఆ చూడమ్మ తల్లి, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు. మేడం ఒకసారి చూడండి,
మేడం గారు నీళ్ళు పోయింది చేతి మీద.
శ్యామసుందర్ గారు చూడండి ఒకసారి. పచ్చని చెట్లు ఇక్కడే ఉన్నారు మరి, ఇక్కడే ఉన్నారు మరి. రైట్, అలా నుంచోండి.
అమ్మ ప్రసాద్ తీయమ్మా.
మొక్కలు తీయండి. రే చెప్పండి రా, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు. బాగుంది సార్.
సార్ ఒకసారి పైకి చూడండి.
ఒక పిల్లలకి అడాప్ట్ చేయండి, అది అడాప్ట్ చేస్తారు.
ఆహాహాహాహాహా, నేను ప్లాస్టిక్ భూతాన్ని.
ఈ ప్లాస్టిక్ వాడకం కూడా మనకి చాలా ఎక్కువైపోయిందండి. గవర్నమెంట్ దీన్ని ఎప్పుడో బ్యాన్ చేసిందని కూడా మనకి చాలా విషయాలు తెలుసు. మనకి నష్టమని కూడా తెలుసు. కానీ దాన్ని వాడకాన్ని మాత్రం మనం నియంత్రించలేకపోతున్నాము. దయచేసి ప్లాస్టిక్ వాడకాన్ని కూడా తగ్గిస్తే మన ఆరోగ్యం మరింత మెరుగుపడుతుందని నా ఉద్దేశం అన్నమాట. పర్యావరణ కాలుష్యం గురించి కొంతమంది పిల్లలు డ్రాయింగ్ వేయడం, ఉపన్యాసాలు ఇవ్వడం, వీటి గురించి సర్టిఫికెట్స్ ఇస్తున్నారండి మేడం గారు. సో అవన్నమాట ఈ వీడియోలో ఉన్నది. ఇక్కడ మెయిన్ పాయింట్ నేను హెడ్లైన్లో పెట్టానండి, ఆ విషయం చెప్పాలి మీకు. ఇంకోండి, బోన్సాయి మొక్క అంట ఇది.
సో దీని విలువ, దీని కాస్ట్ ఎంత అనుకుంటున్నారా మీరు? నేను కూడా ఆశ్చర్యపోయానండి. అక్షరాల లక్ష రూపాయలంటండి దీని కాస్ట్ వచ్చేసి. బోన్సాయి మొక్క అంటండి ఇది. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.